Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. Last video history of Oman episode వన్లో బ్రాంజ్ యుగం నాటి నాగరికతలు, వాణిజ్య మార్గాలు, అలాగే అఫ్లజ్ నీటిపారుదల సిస్టమ్, ఇలాంటి ముఖ్యమైన అధ్యాయాల గురించి తెలుసుకున్నాం. వీడియో చూసారా? చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఈ ఎపిసోడ్లో మనం అసలు ఒమన్ సముద్ర శక్తిగా ఎలా ఎదిగింది, భారత మహాసముద్రాన్ని ఎలా పరిపాలించింది, అలాగే పోర్చుగీస్ వారి దండయాత్ర, వాళ్ళని ఆ పోరాటంలో వాళ్ళని ఎదుర్కొనే టైంలో ఓడిపోయిందా గెలిచిందా, ఇలాంటివన్నీ తెలుసుకుందాం, వచ్చేయండి.
ఒమన్ అనేది సముద్రాల చరిత్రలోనే ఒక గొప్ప అధ్యాయం. ఒమన్ ఎడారి దేశం మాత్రమే కాదు, ఒకప్పుడు ఇండియన్ ఓషన్ని పరిపాలించిన శక్తి కూడా. మూడు వేల కిలోమీటర్ల తీరరేఖ ఉన్న అరేబియా సముద్రం ఒమన్కి ఒక వాణిజ్య రహదారి. ఒమన్కి ఇండియన్ ఓషన్ మీద ప్రత్యేక గుర్తింపు తెచ్చింది మాత్రం వీరు నిర్మించిన థౌ పడవలు. చెక్కతో నిర్మించిన ఈ థౌ పడవలు మాన్సూన్ గాలులతో వేగంగా దూసుకుని వెళ్ళేవి. నక్షత్రాలను చూసి దారులు కనుగొనడం వీరి ప్రత్యేకత అని చెప్పాలి. ఇండియా నుండి మసాలాలు, చైనా నుండి పట్టు, ఆఫ్రికా నుండి దంతాలు మరియు బంగారం దిగుమతి చేసుకునేవారు. అలాగే ఒమన్ నుండి రాగి, గుర్రాలు, ఖర్జూరాలు, ఫ్రాంకిన్సెన్స్ ఫ్రాంకిన్సెన్స్ అంటే ఊద్ అని పిలుస్తాము, అలాంటి ఊద్, ఇవన్నీ కూడా ఒమన్ నుండి ఎగుమతి అయ్యేవి. ఇలా ఒమన్ ఒక ప్రపంచ వాణిజ్య వంతెనగా మారింది. తీర నగరమైన సోహార్ను చరిత్రకారులు గేట్ వే టు చైనా అని పిలిచేవారు. ఇక్కడి మార్కెట్స్లో ఇండియన్స్, పర్షియన్స్, చైనీస్ చేరేవారు. ఈ టైంలోనే ఒక మహా నావిగేటర్ పుట్టారు. అతనే అహ్మద్ ఇబ్న్ మాజేద్. ఇతన్ని సముద్ర సింహం అని పిలిచేవారు. ఆయన రాసిన బుక్స్ నావిగేషన్లోనే అపూర్వమైనవి. యూరప్ సైంటిస్టులు కూడా ఆయన జ్ఞానాన్ని యూజ్ చేసుకున్నారు. ఆ టైంలో ప్రసిద్ధమైన సింబాద్ the sailor అనే కథలు పుట్టాయి. అవి కల్పితమైన వాటి వెనక ప్రేరణ మాత్రం ఒమన్ నావికులే. తుఫాన్లను ఎదుర్కొని కొత్త భూములను కనుగొన్న వీరే ఆ లెజెండ్ వెనుక ఉన్న నిజమైన హీరోస్. ఇలా ఒమన్ ఒక సముద్ర శక్తిగా ఎదుగుతున్న టైంలో పదహారవ శతాబ్దంలో యూరోపియన్ దళాలు ఇండియన్ ఓషన్ మీదకి చేరాయి. పోర్చుగీసులు ఒమాన్ తీరాలకు దాడి చేసి మస్కట్, సోహార్, సూర్ లాంటి నగరాల్లో కోటలు కట్టారు.
వాణిజ్య మార్గాలను పూర్తిగా కంట్రోల్ చేసి వారి చేతుల్లో పెట్టుకోవాలనేదే వారి ప్రయత్నం. కానీ ఒమానీస్ తల వంచలేదు. ప్రతిఘటన మొదలైంది. పెద్ద యుద్ధమే జరిగింది. ప్రతి పట్టణం, ప్రతి కోటలో పోరాటం చెలరేగింది. ఆ పోరాటం టైంలో పోర్చుగీస్ వాళ్ళు ఒమన్లో కొన్ని కోటలు కూడా కట్టారు. అందులో మస్కట్లో కట్టిన అల్ జలాలి, అల్ మిరాని కోటలు ఇప్పటికి కూడా నిలిచి ఉన్నాయి. ఆ కోటలు ఒకప్పటి ఆక్రమణకి గుర్తు అయితే ఇప్పటి ఒమానీస్ ధైర్యానికి ప్రతీకలు. దీర్ఘకాలం పోరాటం తర్వాత ఒమానీస్ పోర్చుగీసు వారిని తరిమికొట్టి తమ తీరాలను తిరిగి స్వాధీనం చేసుకున్నారు. ఇది కేవలం విజయం మాత్రమే కాదు, ఒక దేశ గౌరవం. ఇలా ఒమన్ ఒక సముద్ర శక్తిగా పేరు తెచ్చుకుంది. కానీ అదే శక్తిని కట్టడి చేయాలని వచ్చిన పోర్చుగీసు వాళ్ళని తరిమికొట్టి విజయ పతాకం ఎగురవేసింది.
సో మీ ఒపీనియన్ ఏంటి? ఒమన్ సముద్ర చరిత్రలో ముఖ్యమైనది, ఆసక్తికరమైనది తవ్వు పడవలా లేక వాణిజ్య మార్గాలా? కామెంట్ చేసేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఈ యుద్ధం తర్వాత పుట్టిన ఇమామేట్ ఉత్థానం ఒమన్ రాజకీయ మత చరిత్రలో ఎలాంటి దిశను తీసుకొచ్చారో, అలాంటి మలుపును తిప్పారో తెలుసుకుందాం. తెలుసుకోవాలి అంటే KishTej Vlogs ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs. Next ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.